The laws of spirit world, Jeevatma Prapancha Niyamalu అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు ఖోర్షేద్ భావనగిరి. ఇప్పుడు మనం మొదటి భాగమైన ఖోర్షేద్ భావనగిరి రాతప్రతుల నుంచి ఆత్మలతో సంభాషణలను కంటిన్యూ చేద్దాం. మే ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సూరదాస్ కథ. సూరదాస్ మరింత కిందికి పడిపోయాడు. సూరదాస్ సంగతేమైందో చూద్దాం. చాలా కాలం పాటు ఆసుపత్రిలోనే ఉన్నాడు. అక్కడ నుంచి ఎవరికీ హాని చేయలేడు, ఎవరినీ వేధించలేడు. అక్కడ అతన్ని సరిగ్గా చూసేవారు లేరు. అక్కడున్నంతకాలం బయటికి వెళ్ళిన తరువాత ఇతరులకు ఎలా హాని చేయాలి, ఎలా మోసం చేయాలి, ఎలా వేధించాలి అనే ప్రణాళికలు వేస్తూ వచ్చాడు. క్లుప్తంగా చెప్పాలంటే అంతకు ముందు కన్నా ఘోరంగా తయారయ్యాడు. అందరినీ తిట్టిపోసేవాడు. చివరికి దేవుడిని, మోహన్ దాస్ని కూడా. అందరిపైన ద్వేషం. చివరికి తల్లిని కూడా ద్వేషించాడు. ఆ స్థితిలో ఉండగా ఆసుపత్రి నుంచి పంపేశారు. తల్లిని పిలిచి ఆమెతో ఇంటికి వెళ్ళాడు. తనకు కాళ్ళు లేవు కనుక నడవలేడు. తన చెడు పనులకు సాయం చేయమని ఎంతో తీయగా తల్లిని వేడుకున్నాడు. అతని తల్లి కూడా ముందే పాపాత్మురాలు కనుక ఎంతో ఇష్టంగా ఒప్పుకుంది. సూరదాస్ ఒకే దెబ్బతో రెండు పిట్టలు కొట్టాలనుకున్నాడు. ధనవంతుడైన విధురుడిని దోచుకుని బికారిని చేయాలనుకున్నాడు. అతనికి తన తల్లి మీద కూడా చాలా ద్వేషం కనుక ఆమె పైన కూడా ప్రతీకారం తీర్చుకునేలా ప్రణాళిక వేశాడు. దోపిడీ జరిగింది. అతడి తల్లి ఆ మనిషిని వేధించి దోపిడీ సొమ్మును ఇంటికి తెచ్చింది. తల్లి ఆదమరిచి నిద్రిస్తుండగా సూరదాస్ డబ్బుల సంచిని తీసుకుని చక్రాల కుర్చీలో ఇల్లు వదిలిపెట్టాడు. తల్లిని ఇరికించేలా కొన్ని ఆనవాళ్లు వదిలాడు. ఇల్లు వదిలి రాత్రిపూట చక్రాల కుర్చీలో రోడ్డు మీద నిరీక్షించసాగాడు. అర్ధరాత్రిపూట ఒక కారు రావడం చూసి దానిని ఆపాడు. ఫిలిప్స్ అనే ఇరవై ఏళ్ల యువకుడు దానిని నడుపుతున్నాడు. నేను వికలాంగుణ్ణి, నాకు లిఫ్ట్ ఇవ్వు, మా అమ్మకు ప్రమాదం జరిగిందని ఆసుపత్రిలో ఉందని ఫోను వచ్చింది. నేనామెకు బట్టలు మందులు తీసుకెళ్ళాలి. కాళ్లు లేని నాలాంటి వాడికి సాయం చేయవా అని అడిగాడు సూరదాసు. పాపం ఫిలిప్స్ సూరదాసును చూసి జాలిపడి ఇంటికి వెళ్లకుండా ఆసుపత్రి వైపుకి కారు తిప్పాడు. సూరదాస్ తుపాకీ తీసి అతనికి గురిపెట్టి రహదారి వైపు పోమన్నాడు. ఫిలిప్స్ అంత తెలివైనవాడు కాదు. నగరానికి కొత్త. బెంగుళూరులో కొన్నాళ్ల కిందటే కొత్త ఉద్యోగంలో చేరాడు. సూరదాస్ తెలివిగా ఈ విషయం కనిపెట్టాడు. ఇంకా ఈ పిల్లవాడు తనకు మంచి బానిసగా పనికి వస్తాడని అనుకున్నాడు.
బెంగుళూరు వదిలే ముందుగా పోలీసులకు ఫోను చేసి ఒక ఆడమనిషి ఒక ధనవంతుణ్ణి దోపిడీ చేస్తుండగా చూశానని చెప్పాడు. అతన్ని వెంబడించానని, నగరం వదిలిపోకుండా ఆమెని త్వరగా వెళ్లి పట్టుకోమని అడ్రస్ కూడా చెప్పాడు. పోలీసులు అతని పేరు అడిగితే చెప్పకుండా ఫోన్ ఆపేశాడు. వాళ్ళు సహజంగానే సూరదాస్ తల్లి ఇంటికి వెళ్లారు. సోదా ఉత్తర్వులు చూపిస్తూ ఇంటిలోనికి వెళ్లారు. కొన్ని ఆనవాళ్లను బట్టి సూరదాస్ తల్లిని అరెస్టు చేశారు. దోచిన ధనం ఎక్కడుందో చెప్పమని పోలీసులు ఆమెను చిత్రహింసలు పెట్టారు. సూరదాస్ డబ్బంతా పట్టుకుపోయాడు. అతని తల్లి ఈ విషయం పోలీసులకు చెప్పినా గాని ఆమెకు చెడ్డ పేరు ఉండడంతో పోలీసులు ఆమె చెప్పిన విషయం నమ్మలేదు. ఆమెను జైలులో వేసి కొన్నాళ్ల పాటు బండచాకిరీ చేయించారు. సూరదాస్ ఫిలిప్స్ని భయపెట్టి అతని మనసు మార్చాడు. తనకు చేతబడి తెలుసునని, తన మాట వినకపోతే జంతువులా మార్చేస్తానని చెప్పాడు. ఏవో సాధారణ ఇంద్రజాల ట్రిక్కులను చూపించి నిజంగానే తనకు ఆ శక్తి ఉందని ఫిలిప్స్ని నమ్మించాడు. అతను అంతగా చదువుకోలేదు. గ్రామంలోని బడిలో చదివాడు. ఉన్న ఊళ్ళోనే కొంతకాలం డ్రైవర్గా పనిచేశాడు. తరువాత కొంతకాలానికి బెంగుళూరులో ఈ ఉద్యోగం వచ్చింది. ఫిలిప్స్ పూర్తిగా సూరదాస్ నియంత్రణలోనికి వచ్చేశాడు. అంతకు ముందు దొంగతనం చేసిన కారును వదిలేసి మరో కారు దొంగిలిస్తూ వదిలివేస్తూ వాళ్ళు లాహోరు చేరారు. సూరదాస్ నైపుణ్యంతో ఎలాగో వాళ్ళు సరిహద్దులు దాటి భారతదేశాన్ని విడిచిపెట్టారు. సూరదాస్కు ఇప్పుడు సురక్షితంగా అనిపించింది. అతను ధనవంతుడు, పైగా ఒక బానిస కూడా ఉన్నాడు. మే ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. సూరదాస్ కథ. పిరికి ఆత్మకు ధైర్యం వచ్చింది. ఆత్మలోకంలో నీలు ఆమె స్నేహితులు సూరదాస్ చెడు మార్గంలో లోతుగా కూరుకుపోవడం చూసి ఆందోళన చెందారు. వారికి దైవిక ఉన్నత సదాత్మపై పూర్తి విశ్వాసం ఉంది కాబట్టి సూరదాస్ ఎలాగైనా ఈ పాపపు మార్గం నుంచి రక్షింపబడతాడని వారికి బాగా తెలుసు. నీలు ఆమె స్నేహితులు ఆందోళన పడడం చూసి వారిని శాంతపరచడానికి దైవిక ఉన్నత సదాత్మ వారిని పిలిచి ఇలా చెప్పారు. నీలు, నీకు నా పైన పూర్తి నమ్మకం ఉందని తెలుసు. నా మాట నిలబెట్టుకోనని నువ్వు అనుకోలేవని నాకు తెలుసు. కానీ సూరదాస్ మరింత చెడు మార్గంలో నడవడం చూసి నువ్వు ఆందోళన చెందుతున్నావు. నేను నిన్ను అర్థం చేసుకోగలను. అందుకే నీకు చెప్పాలనుకుంటున్నాను. దోపిడీకి గురి అయిన ధనవంతుడు పాపాత్ముడు. గుణపాఠం నేర్చుకోవలసి ఉంది. తానిప్పుడు బికారినయ్యానని అతనికి తెలిసింది. సూరదాస్ తల్లి కూడా బాగా పాపాత్మురాలు. ఆమెని ఆపాలి. ఆమె ఇప్పుడు జైల్లో ఉంది. ఆ అబ్బాయి ఫిలిప్స్ కూడా పిరికివాడు. వెన్నెముక లేదు. బానిసగా ఉండకుండా తన సమస్యలు ధైర్యంగా పరిష్క పరిష్కరించుకోవడం నేర్చుకోవాలి. అతనిది సదాత్మ, కానీ అతను వాస్తవం తెలుసుకోవాలి. ఇప్పుడు అర్థమైందనుకుంటాను. ఎవరికీ అన్యాయాలు జరగవు. అందరికీ న్యాయం చేయడానికి దేవుడికి రహస్య మార్గాలుంటాయి.
అవును దైవిక ఉన్నత సదాత్మ, ఇప్పుడు నాకు అర్థమయ్యింది. ఇదంతా నాకు వివరించినందుకు కృతజ్ఞతలు. నాకు మీ మీద, సర్వశక్తివంతుడైన భగవంతుడి మీద పూర్తి నమ్మకం ఉంది. ఆయన న్యాయం చేసే రహస్య మార్గాలు నాకిప్పుడు అర్థమయ్యాయి అంది నీలు. ఫిలిప్సు సూరదాస్కి బానిస అయ్యాడు. సూరదాస్ కోటీశ్వరుడై తన సఫలతకు తానే గర్విస్తూ ఉన్నాడు. ఒకనాడు ఫిలిప్సు సూరదాస్ కొత్త ఇంటికి దూరంగా ఒక రాతి మీద కూర్చొని దేవుడు తనకెందుకు సాయం చేయడం లేదు, ఎందుకు తన అంతరాత్మకు విరుద్ధమైన పనులు అతనితో చేయిస్తున్నాడని చింతిస్తున్నాడు. బాగా దుఃఖంతో, దేవుడా, నాకు సహాయం చెయ్యి, సూరదాసును భరించడం ఇంకా నా వల్ల కాదు అని బిగ్గరగా అరిచాడు. కొన్ని నిమిషాల తరువాత ఒక పకీరు వేషంలో దైవిక ఉన్నత సదాత్మ అతని దగ్గరకు వచ్చారు. నాయనా, ఈ బీదవాడికి తినడానికి ఏమైనా పెట్టు, చాలా ఆకలిగా ఉంది అని అడిగారు. చింకి పాతలు కట్టుకున్న పకీరును చూసి ఫిలిప్స్కి దయ కలిగింది. జేబులో చేయి పెట్టాడు. కానీ అప్పుడే అతనికి గుర్తుకొచ్చింది, సూరదాస్ తనకెన్నడూ చిల్లి గవ్వ కూడా ఇవ్వలేదని. జేబులో ఏమీ లేవు. సూరదాస్ అతనికి తిండి బట్టా మాత్రమే ఇచ్చేవాడు. కళ్ళు చెమరుస్తుండగా, అయ్యా, నన్ను క్షమించండి, నేనే ఒక దుష్టుడికి బానిసను, నేను మీకేమీ ఇవ్వలేను అన్నాడు. బానిసవా బాబు? అవునయ్యా, బానిసనే. మీరు నన్ను నమ్మకపోవచ్చు, కానీ ఇది నిజం. నీ విషయమంతా పూర్తిగా చెప్తావా? నేను నీకు సహాయం చేయగలనేమో అన్నారు దైవిక ఉన్నత సదాత్మ. అయ్యా, మీరు నాకు సహాయం చేయగలరని నేను అనుకోవడం లేదు. కానీ నా గుండెలో బరువు దింపుకోవడానికి నేను మీకు నా కథని చెప్తాను. నమ్మశక్యం కాని విషాదమైన నా కథను వింటారా? తప్పకుండా వింటాను. నీ కథ చెప్పి బరువు దించుకో. దానితో ఫిలిప్స్ అతనికి తన కథనంతా చెప్పి, అతన్ని ఎదిరించే ధైర్యం లేదు నాకు అన్నాడు. నువ్వింత పిరికిగా వెన్నెముక లేకుండా ఉండకూడదు. చెడును ఎదిరించాలి. దేవుడు బాగా సంతోషిస్తాడు. అయ్యో స్వామి, మీకు సూరదాస్ సంగతి తెలియదు. అతనికి చేతబడి తెలుసు. మీకు అర్థం కాదు. నా కళ్లతో స్వయంగా అతని దుష్టశక్తులను చూశాను. నన్నతను చిటికలో కుక్కనో పిల్లినో చేస్తాడు. స్వామి, నేనతనిని ఎదిరించలేను అన్నాడు ఫిలిప్స్. దైవిక ఉన్నత సదాత్మ అతనికి ఇలా చెప్పారు. ఫిలిప్స్, నాకు శక్తులున్నాయి, మంచి శక్తులు. నా మీద నమ్మకం ఉంచుతావా? సూరదాస్ నిన్ను కుక్కగానో పిల్లిగానో చేయకుండా నేను చూస్తాను. సూరదాస్ నిన్ను జంతువులా మార్చలేడని హామీ నీకివ్వగలను. నేను కూడా అతనిలాంటి మాయలు చేయగలను. అవెలా చేస్తామో నీకు చూపిస్తాను. అప్పుడైనా నమ్ముతావా? నమ్ముతాను. అవెలా చేస్తారో చూపించండి అన్నాడు ఫిలిప్స్. సూరదాస్ అతనిని ఎలా మోసగించాడో దైవిక ఉన్నత సదాత్మ చూపించారు. ఫిలిప్స్కు అప్పటికప్పుడే అక్కడి నుంచి పారిపోవాలనిపించింది. కానీ దైవిక ఉన్నత సదాత్మ అతడిని ఆపారు.
ఫిలిప్స్, సూరదాసును మార్చడానికి నువ్వు నాకు సహాయం చేయాలి. నీ బాధను నేను పోగొట్టాను కనుక నాకు సహాయం చేయడం నీ బాధ్యత అన్నారు. అయ్యో స్వామి, మీరు విచిత్రంగా ఉన్నారు. సూరదాస్ గురించి మీకు తెలియదు. వాడిని నరకానికి పోనివ్వండి. అతనితో ఇంకా మనకేం పని? నన్ను పారిపోనివ్వండి. మీరు కూడా పాపకూపం నుంచి వెళ్ళిపోండి అన్నాడు. లేదు ఫిలిప్స్, ఇక్కడ నేను నా బాధ్యత నిర్వర్తించడానికి వచ్చాను. నువ్వు కూడా నీ బాధ్యత నిర్వర్తించాలి. లేకపోతే దేవుడు సంతోషించడు. సర్వశక్తివంతుడైన భగవంతుణ్ణి అసంతృప్తి పరుస్తావా ఫిలిప్స్ అని అడిగారు దైవిక ఉన్నత సదాత్మ. లేదు, ఖచ్చితంగా అలా చేయను. నేను దేవుణ్ణి పిలిచాను. ఆయన మిమ్మల్ని పంపాడు. మీరేం చెబితే అది నేను చెయ్యాలి. కానీ దయచేసి నన్ను సూరదాస్ దగ్గర నుంచి తొందరగా వెళ్ళిపోనివ్వండి. ఫిలిప్స్, ఇంకొక్క రోజే, తరువాత నువ్వు స్వేచ్ఛగా వెళ్ళిపోవచ్చు. నేను చెప్పిన పని చేసి వెళ్ళిపో. మూడు వందల రూపాయలు మాత్రమే తీసుకుని కారు తీసుకుని నగరానికి వెళ్ళు. నగరంలో ప్రవేశించడానికి ముందుగానే కారు వదిలేయ్. ఏదైనా ఉద్యోగం వెతుక్కో. నీకు ఉద్యోగం వచ్చి జీతం వచ్చే వరకు నీ కూడు గూడు కోసం అవి సరిపోతాయి. ఫిలిప్స్, సూరదాస్ది పాపపు సొమ్ము, శపించబడినది. పైగా అది నీది కాదు. సూరదాస్ దగ్గర నువ్వు పనిచేసినందుకు నీకు రావలసిన జీతం మూడు వందలే. సూరదాస్ అలమరా నుంచి అంతకన్నా ఎక్కువ తీసుకోనని నాకు మాట ఇవ్వు. స్వామి, నేను మాట ఇస్తున్నాను. మీరు అద్భుతమైన వ్యక్తి. నన్ను మిమ్మల్ని కలిపినందుకు ఆ దేవుడికి కృతజ్ఞతలు. నన్ను కష్టం నుంచి మీరు తప్పించారు. దేవుడి రహస్య మార్గాలు ఇప్పుడు నాకు అర్థమయ్యాయి. ఇక ముందు నేను తప్పుదారి పట్టనని, ఇంతకు ముందులా పిరికివాడిలా ఉండనని కూడా మీకు మాట ఇస్తున్నాను. ఫిలిప్స్లో మంచి మార్పు వచ్చినందుకు దైవిక ఉన్నత సదాత్మ చాలా సంతోషించారు. మరునాడు ఫిలిప్స్ ఏం చేయాలో చెప్పి అతనిని వదిలి ఆయన కొంతసేపు భూలోకం నుంచి వెళ్ళిపోయారు. ధన్యవాదాలు మాస్టర్స్. మొదటి భాగమైన ఖోర్షేద్ భావ్నగరి రాతప్రతుల నుంచి ఆత్మలతో సంభాషణల్లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.